లోకేశ్ ఫోటోకు అర్ధనగ్నంగా కూర్చోబెట్టి సారీ చెప్పించారు. తాజాగా వైరల్ అయిన వీడియో మాత్రం షాకింగ్ గా మారింది. రాజకీయ వైరంతో గత ప్రభుత్వంలో తమ పార్టీ ముఖ్య నేతల్లో ఒకరైన లోకేష్ ను ఆయన తల్లి భువనేశ్వరిని ఉద్దేశించి తప్పుడు వ్యాఖ్యలు చేశారని ఆరోపిస్తూ తెలుగు తమ్ముళ్లు వైసీపీ నేత ఒకరిపై దాడి చేయటం ఒక ఎత్తు, అతన్ని అర్ధనగ్నంగా కూర్చోపెట్టి లోకేశ్ ఫోటోకు సారీ చెప్పించిన వైనం షాకింగ్ గా మారింది. దీనికి సంబంధించిన వీడియో వైరల్ గా మారింది. గుంటూరు జిల్లాలోని మంగళగిరి నియోజకవర్గంలో యాక్టివ్ గా ఉన్న వైసీపీ మహిళా నేత పాలేటి కృష్ణవేణి వైసీపీ సర్కారు అధికారంలో ఉన్న వేళలో తమ నియోజకవర్గ పరిధిలో ఎవరు తమ పార్టీకి వ్యతిరేకంగా సోషల్ మీడియాలో పోస్టు పెట్టినా వారిపై విరుచుకుపడేవారు. ఇదే విషయాన్ని గతంలో ఇచ్చిన ఇంటర్వ్యూలో కృష్ణవేణి మాట్లాడుతూ తమ పార్టీకి చెందిన ముఖ్యమంత్రి జగన్ కానీ ఆయన సతీమణి భారతి మీద ఎవరు వ్యతిరేకంగా పోస్టులు పెట్టినా తాము పోరాడుతున్నట్లుగా వెల్లడించారు. అంతేకాదు, మంగళగిరి వైసీపీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డికి వ్యతిరేకంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన తాము దూసుకెళ్లిపోతున్నామని, అలాంటి తమను లోకేశ్ సానుభూతి పరులు తమకు హెచ్చరికలు జారీ చేస్తున్నట్లుగా పేర్కొనేవారు. చర్యలకు పట్టుబట్టేవారు. తమపై దాడికి పాల్పడిన వారికి ధీటుగా తాము కూడా సమాధానం చెప్పినట్లుగా కూడా ఆమె చెప్పేవారు. మంగళగిరిలో లోకేశ్ రాజకీయ పతనానికి తాను కంకణ బద్దలై ఉన్నట్లుగా చెప్పేవారు. కట్ చేస్తే తాజాగా కృష్ణవేణి భర్త రాజ్ కుమార్ ను అర్ధనగ్నంగా మార్చి లోకేశ్ కటౌట్ ఎదుట కూర్చోబెట్టి క్షమాపణలు చెప్పించడం షాకింగ్ గా మారింది. గతంలో తాను తన కుటుంబ సభ్యులు లోకేశ్ మీద కానీ చంద్రబాబు మీద కానీ తప్పుడు వ్యాఖ్యలు చేసి ఉంటే తాను సారీ చెప్తున్నట్లుగా పేర్కొన్నాడు. దాడి అనంతరం భయంతో అతను ఆ రకంగా సారీ చెప్పినట్లుగా వీడియోలో కనిపిస్తుంది. రాజకీయ వైరం వేళ ఈ తరహా ఘటనలు ఏమాత్రం సరికావన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. వైసీపీ ప్రభుత్వంలో ఆ పార్టీ నేతలు దాష్టికాలకు పాల్పడ్డారని ఆరోపిస్తున్న వేళ తెలుగు తమ్ముళ్ళు కూడా అదే పని ఎందుకు చేయాలి? అప్పుడు వారికి వీరికి పెద్ద తేడా ఉండదన్న విషయాన్ని మిస్ అవుతున్నారు. ఈ తరహా ఘటనలు పార్టీ మీద ఉన్న గౌరవాన్ని తగ్గించేలా చేస్తాయన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి.